వీక్షకులకు స్వాగతం, నమస్కారం. పిఎస్సి అంటే పొలిటికల్ అడ్వైజరీ కమిటీ. ఆ కమిటీలో ఉండాల్సిన మేధావులు. కానీ జగన్మోహన్ రెడ్డి పెట్టిన పిఎస్సి మీటింగ్లో ఎవరున్నారో ఫోటోలు అందరూ చూసే ఉంటారు. ఆ పేర్లు ఉచ్చరించాలంటే కూడా సిగ్గేస్తూ ఉంది. సరే, ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత రోజారెడ్డి బయటకు వచ్చి ఏం మాట్లాడింది, ఎందుకు అలా రెచ్చిపోయి మాట్లాడింది అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు Social Activist Sreeleela గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే శ్రీలీల గారు.
నమస్తే అండి.
రోజారెడ్డి ఎప్పుడో 4 ఏళ్ల తర్వాత మేము వస్తే ఎగరేసి ఎగరేసి తంతామంటుంది. దాన్ని ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు
వీళ్ళ గురించి చెప్పాలంటే రోజారెడ్డి గురించి ముందుగా అసలు ముఖ్యంగా నోరు మంచిదైతే ఊరు మంచిదైద్ది. మనం ఎదుటి వాళ్ళకి ఎంత గౌరవం ఇస్తారో వాళ్ళు మనల్ని అదే గౌరవం ఇస్తారనేది ప్రతి ఒక్క చోట వింటున్నాం, చూస్తున్నాం. మనం అనుభవం పూర్వకంగా కూడా మనకు ఎన్నోసార్లు ఎదురవుతాయి. ఎందుకంటే మనం ఒకసారి స్మైల్గా నవ్వితే వాళ్ళు కూడా నవ్వుతారు, నువ్వు మొహం వేరేలా మార్చుకొని పెట్టుకుంటే వాళ్ళు కూడా అంతే ఉంటారు. కాబట్టి ఇక్కడ ప్రజాప్రతినిధులుగా ఉండి ఒక పార్టీలో ఉండి అదేవిధంగా ప్రజలకేదో చేస్తాము, చేశాము, చేయబోతున్నామని చెప్తున్న వీళ్ళు ఏ విధంగా ఉండాలి అని అంటే ఈవిడ మాట్లాడుతుంది. మొన్నేమో రప్ప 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 నరికేస్తాం 2029కి వస్తే కుక్కలు కరిచినట్టు కరిచేస్తామని చెప్పేసి పేర్ని నాని కొన్ని కుక్క భాష మాట్లాడాడు, మనం చూసాం. మరి వీళ్ళు నైట్ నైట్ వేసేయండి, పొద్దున్నే పరామర్శించండి, నాలుగు ఏంటి ఒక్కసారి రెండు సార్లు కళ్ళు మూసుకుంటే ఇట్లే గడిచిపోతాయి, మళ్ళీ మేమేం వస్తాం, సప్త సముద్రాల అవతలన్నా కూడా లాక్కొచ్చి కొడతాం, బట్టలు ఓడదీస్తాం. ఇవన్నీ కూడా విన్న తర్వాత ప్రజలు ఏం చేస్తారు? సేమ్ అవి ఒకసారి వెనక తిరిగి రివర్స్, అదేదో అంటారే దాన్ని రివర్స్ చేసి చెప్పు ఒకసారి అన్నట్లుగా ఒక్కసారి రివర్స్ చేసి చెప్పండి అంటే ప్రజలందరూ కూడా మిమ్మల్ని అదే మాటలు అంటున్నారు. ఈ రోజున మిమ్మల్ని అంటే ఈవిడ చెప్తుంది ఎగరేసి ఎగరేస్తాను ఇద్దంట. అసలు ఆ భాష ఏంటి? మరి ప్రజలు ఈసారి 140 151 నుంచి మీరు ఈ రోజున 11 స్థానాలకు పరిమితం అయ్యారంటే ఎన్నిసార్లు ఎగరేస్తున్నారు? 140 సార్లు ఎగరేస్తుంటే ఈడ్చుదని 11 బడి మీద పడేశారు పక్కన.
అని ఆవిడ అంటాం కూడా ఎప్పుడో 4 సంవత్సరాల తర్వాత వస్తే వస్తే అని దీర్ఘం తీస్తూ ఉంది.
వస్తే
అంటే రావణ సంగతి ఆవిడకి తెలుసు, ఏదో డైలాగులు బట్టి బట్టి కొట్టాలి కాబట్టి అట్లా చెప్తా ఉంది.
మరి ఇక్కడ అదేనండి జగన్మోహన్ రెడ్డి ఒకటి పెట్టాడు, బూతులు తిట్టు పదవులు పట్టు. రోజున ఎంత గొప్పగా తిడితే రేపు ఫ్యూచర్ మీకు అంత బాగుండిద్ది. ఈ రోజున నేను జైలుకి వెళ్ళా, మొన్నే చెప్పాడు సజ్జల రామకృష్ణారెడ్డి, ఏ జైలుకి వెళ్తే పార్టీ నడవదా అని. పోతే పని జగన్మోహన్ రెడ్డి, కొంతమంది ఏమో భారతీరెడ్డి ఉంది కదా పార్టీ కంటే కాదు సజ్జల రామకృష్ణారెడ్డి పోటీకి వస్తున్నాడు నేను లేనా అని. అలానే రోజారెడ్డి కూడా పోటీ ఏమైనా పెట్టుకుందేమో ఈ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వెళ్తాడా జైలుకి, మేము ఎప్పుడు పార్టీ పగ్గాలు చేపట్టాలా అని అత్యుత్సాహంగా మాట్లాడుతున్న మాటలు అనేది క్లియర్గా అర్థమవుతుంది.
అంటే పార్టీ పగ్గాలు చేపట్టాక ఆవిడ చేసిన అక్రమాలు కూడా ఒక్కొక్కటి వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఆడుదాం ఆంధ్రాలో నివేదిక పూర్తి రెడీ అయింది. మరి ఎప్పుడు పోలీసులు పిలుస్తారని చెప్పి అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో, ఈ పరిస్థితిలో రోజారెడ్డి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్తే మాత్రం ఈవిడ చేతికి పార్టీ పగ్గాలు వస్తాయని చెప్పి ఎట్లా ఆశిస్తుందంటారు? పగటి కళ్ళకంటుందా?
పగటి కలలు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా, కళ్ళు మూసుకుంటే ఇట్లా అయిపోయిద్దని. వీళ్ళందరూ ఆ పగటి కలల్లోనే ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఏం చేసిద్ది, ఈ రోజున కూటమి ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత వచ్చిద్దని చెప్పేసి వీళ్ళు గతంలో చేసిన ఆంధ్రప్రదేశ్కి ఎంత వంచన చేశారో, ఎంత వంచన రాజకీయాలు చేశారో ఈ రోజున ఒక పాంప్లెంట్ వేసుకొని ఇంటింటికి వంచన, మీ ఇంటికి చేశామా మేము వంచన లేదా అని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులందరూ కూడా ఇంటింటికి తిరిగి అడుగుతున్నారు. భలే విచిత్రంగా ఉందండి చూస్తే. తప్పు చేసినాడే పోయి నేను మీ ఇంట్లో ఎంతమందిని చంపేశాను, మీ ఇంట్లో మద్యం తాగారా లేదా, మీ ఇంట్లో మరి మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ లేకపోతే టీడీపీ పార్టీ సానుభూతి పరులా, మీరు టీడీపీ సానుభూతి పరులు అయితే మీకేం మేము ఇచ్చి ఉండమే గతంలో అని చెప్పేసి వీళ్ళే వెళ్ళి వీళ్ళే పరామర్శించి మనం చూసాం. గడప గడపకి ప్రోగ్రాం కూడా వీళ్ళది అట్టర్ ఫ్లాప్ అయిపోయిందో చూసాం. ఈరోజు అది కూడా సేమ్ ఇదే నిన్న చూసాం.
ఏ గడప తొక్కిన పాపం లేదు, ఆఖరి సొంత గడపలు కూడా తొక్కిన పరిస్థితి లేదు వీళ్ళకి.
ఈ రోజున వీళ్ళు గడప గడపకి అంటే 11 గంటల గడపలకే పరిమితం అయిపోయి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు మీ గడప కూడా మీరు దాటాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ ఉండాలని. అంటే వాళ్ళ గడప వాళ్ళు దాటడానికి కూడా ఈ రోజున 11 మంది అంటే 11 ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి అనుకోండి, ఆ 10 మంది కూడా ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ ఉంటేనే మా గడప మేము దాటే పరిస్థితి. ఎందుకంటే వాళ్ళని అసెంబ్లీ గేటు దాటనేమో, ఎవరైతే గతంలో మాట్లాడారో ఆ గేటు కూడా తాకనేమో అని ఈ రోజున పాపం రోజా పాపం ఆ గేటు దాకే పరిస్థితి లేదు. మరి ఇవన్నీ వీళ్ళు ఈ రోజా ఎగరెగరేస్తాము, ఈ రోజున మిమ్మల్ని తన్నే మీరు ఇక్కడ ఉన్నారు, మళ్ళీ ఈ రోజున గడప గడపకి తిరిగి తన్నించుకోవడానికి చూస్తున్నారు. ప్రజలు అంటున్నారు ఇంకా మీరు వచ్చేది లేదు చచ్చేది లేదు, మీరు చేయాల్సింది జనంలో కాదు రావాల్సిన యాత్ర జైలు యాత్రేను. అతి త్వరలో జగన్మోహన్ రెడ్డి జే బ్యాచ్ అంతా కూడా వెళ్ళక తప్పదు. అసలు రోజా మాటలు వింటుంటే అసలు ఏం మాట్లాడిద్ది, ఎందుకు మాట్లాడిద్ది అంటే ఏదో జగన్మోహన్ రెడ్డి నిన్న మీటింగ్ పెట్టాడు, మాట్లాడమని చెప్పాడు, ఆ స్క్రిప్ట్ ప్రకారమే వీళ్ళంతా వస్తున్నారు. ఒకవేళ ఈరోజు ఈమె తిట్టింది, మీరు అంటున్నట్లుగా రేపు ఆ ఏదైతే ఈవిడ మరి అంతకుముందు గతంలో పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కానివ్వండి, లేకపోతే ఈ ఆడుదాం ఆంధ్ర పేరుతో చేసిన స్కామ్లు ఇవి వస్తే ఇదిగో మేము ఇలా కూటమి ప్రభుత్వాన్ని నిలదీశాము కాబట్టే మమ్మల్ని అరెస్ట్ చేశారు, ఈ చేసిన స్కామ్లన్నీ మళ్ళీ కనిపించవు. అంటే వీళ్ళ ఈ గేమ్ అంతా ఏంటంటే ఈ రోజు నోరేసుకొని మాట్లాడటం. మనం చూసాం పేర్ని నాని చంపేస్తాం వస్తే నరికేస్తామని భౌ భౌ అని అరిచాడు. ఈ రోజున ఎక్కడున్నాడంటే పారిపోయాడు.
అడ్రస్ దొరకలేదండి ఇంకా.
నిన్న గన్నవరంలో అలా కనిపించి ఇలా ఒక్కసారి వచ్చిపోవే మెరుపుతీగ అన్నట్లుగా గన్నవరం ఎయిర్పోర్ట్లో జగన్మోహన్ రెడ్డి పక్కన కనిపించాడు. ఆ ఫోటోలో అది సాక్షి ఛానల్లో కనిపించాడంట. అందరూ ఇడిగిడిగో దొరికాడు ఇక్కడ ఉన్నాడంటే, మరి ఆ తర్వాత ఎక్కడ ఉన్నాడో కనిపించిన పరిస్థితి, మెరుపుతీగ మాయమైపోయింది.
మెరుపు తీగ మాయమైపోయింది అన్నమాట.
అలాగా పేర్ని నాని, రోజా, మొన్న చూసాం ఎప్పుడు వచ్చాం కాదన్నా అని అనిల్ కుమార్ యాదవ్, మరి అంతకుముందు దొంగ పోలీస్ ఆట ఆడిన కాకాణి గోవర్ధన్ రెడ్డి, వీళ్ళందరూ ఏంటంటే చెప్తారు కోటి చేయరు ఒకటి అన్నట్లుగా చెప్పటానికే కానీ చేసేవాళ్ళు కాదు. వీళ్ళంతా ఇట్లా ప్రగల్భాలు పలకటం, మరి పోలీసులు పట్టుకుందామని వస్తే పారిపోవటం, ఇది వీళ్ళ పని. రోజా కూడా అంత ఎదుటి వాళ్ళని అనేటప్పుడు అవి ఆ మాట అనొచ్చా అనకూడదా, నేను ఒక మహిళగా, మరి రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ మహిళలు చాలామంది ఉన్నారు, వాళ్ళెవ్వరిని అనకుండా మిమ్మల్నే ఎందుకు అంటున్నారంటే మీరు మాట్లాడిన మాటలే మీకు తిరిగి ప్రజలు అప్పచెప్తున్నారు అనేది మాత్రం మర్చిపోకండి. రోజారెడ్డి అనే ఈవిడ చేసిన గతంలో చేసిన అచ్చెన్నాయుడు గారిని మాట్లాడే మాటలు, లోకేష్ గారిని మాట్లాడిన మాటలు ఎవరూ కూడా మర్చిపోలేదు. అసెంబ్లీ సాక్షిగా గౌరవంగా ప్రజాప్రతినిధులుగా ఉండి ప్రజల సమస్యలు మాట్లాడుకునే ప్లేస్లో మీరు చేసిన భాష, మీరు చేసిన అవహేళనలు అక్కడ ఇవన్నీ వింటూ ఉంటే మీరేం చేశారు 5 సంవత్సరాలు మీ పరిపాలన ఏంటనేది అసెంబ్లీ సాక్షిగానే అర్థమైపోయింది ప్రజలకి.
ఇప్పుడు ఆఖరి ఫైనల్గా రోజారెడ్డి 4 ఏళ్ల తర్వాత వస్తే తంతానంటుంది. ఇప్పుడు సమాజంలో ఉన్న మీలాంటి వారు ఇప్పటి నుంచి తంతం మొదలు పెడితే ఆవిడ పరిస్థితి ఏంటి?
ఇంకేంది, అదేదో సినిమాలో ఒళ్ళంతా కట్లు కట్టుకొని మంచం మీద పడుకొని ఉంటారు చూడండి, అదే పరిస్థితి. పోలీసులు దంట మొదలు పెడితే ఇంకా బాగుండిద్దని ప్రజలు కోరుకుంటున్నారు. మేము కొడితే మళ్ళీ మేము ఉన్నాం కదా, చట్టాన్ని మీ చేతుల్లో తీసుకున్నారంటారు, వద్దులేండి. ఒకటేనండి, ఇక్కడ ఆవిడ తంతం అంటే ఈరోజు మనం చూస్తున్నాం, ఆవిడ మాట్లాడిన మాటలకు ఎట్లాంటి ఆన్సర్లు వస్తున్నాయో, అంతకంటే ఇంకేం కావాలి? ఇంకా ఈవిడకి ఒక ఫ్యామిలీలో పిల్లలు ఇద్దరు ఉన్నారు, నా భర్త నేను ఉన్నాము, మరి నేను ఎలాంటి మెసేజ్ ఇచ్చాను సొసైటీ కంటే అదే తిరిగి వస్తుంది, ఆ రిఫ్లెక్షన్ రియాక్షన్ అన్నీ కూడా నా మీద పడుతున్నాయి అనేది మర్చిపోయి మళ్ళీ ఈవిడ గ్లిజరిన్ ఏడుపులు ఏడుస్తూ మొన్న ఏదైతే ఆ గ్లిజరిన్ ఏడుపు వేసుకొని వచ్చిందో సాక్షిలో, మరి అవన్నీ చూసిన తర్వాత ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. నువ్వు ఎవరినైతే ఎగరేసి ఎగరేసి తంతానంటున్నావో వాళ్లే తనితేనే ఈ రోజున పక్కన పడ్డావు, వెళ్ళి ఎక్కడో మాట్లాడే పరిస్థితి లేదు ప్రజల గురించి. కాబట్టి రోజా ఒకసారి ఆలోచించుకుంటే అతి త్వరలోనే మరి కవితనే వెళ్ళింది లిక్కర్ స్కామ్లో, మరి అంతకంటే గొప్పగా చేశారు ఆంధ్ర రాష్ట్రంలో, మీరు దేన్ని వదిలిపెట్టలేదు. బియ్యం స్కామ్ కూడా రాబోతుంది. కాబట్టి వీళ్ళందరూ ఖచ్చితంగా జైలుకు వెళ్ళటం అయితే ఖాయం.
ఋషికొండ పర్యాటక శాఖలో దోచేసిన డబ్బులు, ఆడుదాం ఆంధ్రాలో నొక్కేసిన డబ్బులు, ఆ వ్యవహారాలని వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు నోటికొచ్చినట్టు మాట్లాడితే రేపు అరెస్ట్ అయిన తర్వాత కక్ష సాధింపు చర్య మూలంగానే అరెస్ట్ చేశారన్న మాటలు మాట్లాడే అవకాశాన్ని భవిష్యత్తు కోసం అట్టుపెట్టుకోవడం కోసం రోజారెడ్డి నోటికొచ్చినట్టు మాట్లాడుతుందని, రోజారెడ్డి ఎన్ని మాట్లాడినా తను చేసిన అక్రమాల్లో ఇరుక్కోక తప్పదని, ఇన్వెస్టిగేషన్ పూర్తయిందని, త్వరలో అరెస్ట్ కాబోతున్న రోజా మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదని, వ్యవస్థలు వాటి పని అవి చేసుకుంటూ వెళ్తాయంటూ విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.